ఓకే, ఈ వీడియోలో మనం మోడ్కి ungrouped డేటాలో ఎలా కట్టాలి, గ్రూ సారీ ungrouped డేటాలో MODE ఎలా ఫైండ్ చేయాలి, అయితే grouped డేటాకి MODE ఎలా ఫైండ్ చేయాలి అనేది నీట్గా చెక్ చేద్దాం. ఓకే, ఈ వీడియో చివరిగా చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిజైన్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ రాయడం అయితే మర్చిపోవద్దు. ఓకే ఓకే ఇప్పుడు వచ్చి అసలు MODE అంటే ఏంటి, అసలు ungrouped data అంటే ఏంటి, grouped data ఏంటి అంటే ఏంటి అనేది మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో వచ్చింది, చూడండి, లేదా ఇక్కడ కూడా ఒకసారి చూసేయండి. ఓకే, ఇప్పుడు చూస్తే అసలు ungrouped data అంటే ఏంటంటే, ఒక ఫిఫ్టీన్ మెంబర్స్కి నేను ఎగ్జామ్ పెట్టాను. ఆ ఎగ్జామ్ పెట్టిన మార్క్స్ని యాజ్ it ఈస్గా తీసుకొని ఇక్కడ రాశాను. ఓకే, ఒక్కొక్కరికి వచ్చిన మార్క్స్ ఇక్కడ రాశాను. అలా రాసినటువంటి డేటాను ఒరిజినల్ డేటా అని కూడా అంటాము, దాన్నే ungrouped data అని కూడా అంటాము. అయితే దీన్ని క్లాసిఫై చేస్తే, క్లాసిఫై చేయడం ఎలా సార్ అనేది చూద్దాం. ఓకే, దీన్ని ungrouped data అంటారు. ఇక్కడ ఎక్కడ గ్రూపులు ఉండవు, కానీ grouped డేటాలో గ్రూపులు ఉంటాయి. గ్రూపులు అంటే ఏంటో చూద్దాం. ఈ ungrouped డేటాకి MODE ఎలా ఫైండ్ చేస్తారు, అసలు MODE అంటే ఏంటి సార్ అంటే, which observation is more times repeated that observation is called mode of the data అంటారు. ఆ డేటాకి డేటాలో ఏదైతే ఎక్కువ సార్లు రిపీట్ అవుతుందో దానిని MODE అని అంటారు. అంటే ఇప్పుడు ఇందులో చూసినట్టయితే చూడండి, సిక్స్టీన్ అనేటటువంటి నెంబరు ఎక్కువ సార్లు వచ్చింది, త్రీ టైమ్స్ వచ్చింది. కాబట్టి ఈ డేటాకి MODE ఏమవుతుందంటే సిక్స్టీన్ అవుతుంది. ఈ డేటాకి MODE సిక్స్టీన్ అవుతుంది. మరి ఫైవ్ అనేది టూ టైమ్స్ వచ్చింది కదా సార్, అది కూడా MODE అవుతుందేమో కదా అని చెప్పేసి అనుకోవడం కానీ, లేకపోతే వేరే నెంబర్ ఏదైనా ఇంకొకటి టూ టైమ్స్ వస్తే అది కూడా అవ్వచ్చు కదా అంటే అలా కాదు. ఇక్కడ మీన్ ఇక్కడ అర్థం ఏంటంటే ఎక్కువ సార్లు వచ్చిన ఏది, ఏ నెంబర్ వచ్చింది, ఎక్కువ సార్లు ఏది రిపీట్ అయింది అని అడగడమే MODE. కాబట్టి సమ్ టైమ్స్ MODE ఉండకపోవచ్చు కూడా. సపోజ్ చూడండి, one two three four five. ఇప్పుడు చూడండి దీని MODE ఎంత చెప్పండి. అయితే కొంతమంది MODE లేదు కదా అని ఏమని రాస్తారు అంటే MODE ఈక్వల్స్ టు జీరో అని రాస్తారు. అలా రాయకూడదు, నో MODE అని రాయాలి. ఎందుకంటే MODE జీరో అంటే అర్థం ఈ డేటాలోని జీరో ఎక్కువ సార్లు వచ్చింది అని అర్థం వస్తుంది. కాబట్టి ఎప్పుడు జీరో రాయకూడదు, నో MODE అని చెప్పి మాత్రమే రాయాలి. సమ్ టైమ్స్ MODE రెండు ఉండొచ్చు. ఇప్పుడు సపోజ్ ఇదే డేటాలో ఇంకొక ఫైవ్ కానీ ఇక్కడ ఫైవ్ కానీ తీసుకుంటే ఫైవ్ కూడా త్రీ టైమ్స్ వచ్చింది కాబట్టి సిక్స్టీన్ త్రీ టైమ్స్ వచ్చింది కాబట్టి ఫైవ్ అండ్ సిక్స్టీన్. మూడు ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు. ఓకే, మూడు ఉండకపోవచ్చు కూడా. ఇది మీకు అర్థమైంది. ఇది ungrouped డేటాకి MODE ఎలా ఫైండ్ చేస్తారో అర్థమైంది. మరి grouped data అంటే ఏంటో చెప్దాం. grouped డేటాకి MODE ఎలా ఫైండ్ చేస్తారు అనేది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఉన్నాయి, అది మీరు చూసారు. ఓకే, అసలు grouped data అనేటప్పటికీ క్లాస్ ఇంటర్వెల్స్, వాటిల్లో క్లాసెస్ అని కూడా అనొచ్చు. Okay, five to zero to five ఎంతమందికి మార్క్స్ వచ్చాయి, జీరో టు ఫైవ్ అనే మార్క్స్ ఎంతమందికి వచ్చాయి. నెక్స్ట్ ఫైవ్ టు టెన్ ఎంతమందికి వచ్చాయి, టెన్ టు ఫిఫ్టీన్ మార్క్స్ ఎంతమందికి వచ్చాయి, ఫిఫ్టీన్ టు ట్వంటీ మార్క్స్ ఎంతమందికి వచ్చాయి. ఓకే, ఇప్పుడు ఫ్రీక్వెన్సీ రాస్తాం. జీరో టు ఫైవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, జీరో నుంచి ఫైవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూద్దామా. జీరో నుంచి ఫైవ్ మార్క్స్ కదా, ఫైవ్ కూడా తీసుకుంటాం. జీరో నుంచి ఫైవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు, ఓకే, అంటే ఫోర్ మెంబర్స్. వీళ్ళని ఫ్రీక్వెన్సీ అంటారు. ఈ క్లాస్ ఇంటర్వెల్ యొక్క ఫ్రీక్వెన్సీ అంటారు. ఎంతమంది ఉన్నారు? Four members. ఆ ఫోర్ మెంబర్స్ని ఫ్రీక్వెన్సీ అంటారు, ఫస్ట్ క్లాస్ యొక్క ఫ్రీక్వెన్సీ. ఇక్కడ చూడండి, ఈ క్లాస్లో ఇప్పుడు గ్రూప్ వచ్చింది, నలుగురు ఉన్నారు, నలుగురు గ్రూపే కదా. ఎస్, అక్కడ గ్రూపులు ఉంటాయి కాబట్టి దాన్ని గ్రూప్ డేటా అంటారు. ఎక్కడెక్కడ ఉన్నాయి గ్రూపులు? లేవు కాబట్టి ungrouped data, group data, ungrouped data ఈజీగా చెప్పొచ్చు కదా. ఎస్, ఆ తర్వాత వచ్చి five to ten. Five to ten అంటే ఇక్కడ ఫైవ్ వరకు చూసుకున్నాం కాబట్టి ఇక్కడ సిక్స్ నుంచి టెన్ వరకు. ఓకే, సిక్స్ నుంచి టెన్ వరకు ఎంతమంది ఉన్నారు? సిక్స్ నుంచి టెన్ వరకు చూసినట్టయితే ఓకే కన్నా వన్ టూ త్రీ సిక్స్ నుంచి టెన్ వరకు. ఓకే, త్రీ ఉన్నాయి, త్రీ రాద్దాం. నెక్స్ట్ టెన్ ఇక్కడ చెక్ చేస్తాం కాబట్టి లెవెన్ నుంచి ఫిఫ్టీన్, లెవెన్ నుంచి ఫిఫ్టీన్, లెవెన్ నుంచి ఫిఫ్టీన్ కదా, లెవెన్ నుంచి ఫిఫ్టీన్, లెవెన్ నుంచి fifteen, one two three four, four మరి. నెక్స్ట్ ఇంకా మిగిలినవి చూసినట్టయితే one two three four, four ఉన్నాయి. ఇవి మొత్తం కౌంట్ చేసుకుంటే సరిపోవాలి, సరిపోతే ఒక ఫిఫ్టీన్ సరిపోయి. ఓకే, ఇది ungrouped డేటా యొక్క టేబుల్ అనమాట. సారీ, గ్రూప్డ్ డేటా యొక్క టేబుల్. ఇది ungrouped data. Ungrouped డేటాకి MODE ఎలా ఫైండ్ చేస్తారు మనకు తెలుసు. ఓకే, గ్రూప్డ్ డేటాకి MODE ఎలా ఫైండ్ చేస్తారు మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, ఫార్ములా తెలుసు మీ అందరికీ, ఆ ఫార్ములా వేసుకొని చేయాలి. ఓకేనా, అయితే ఈ వీడియో నచ్చితేనే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ బాక్స్లో కామెంట్ రాయడం అయితే మర్చిపోవద్దు. Thank you, thank you for watching.